శ్రీ పొట్టి శ్రీరాములు చూపిన మార్గాన్నే యువత ఆచరించాలని నగర మేయర్ పొట్లూరి స్రవంతి పిలుపునిచ్చారు. పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా నెల్లూరు నగరం ఆత్మకూరు బస్టాండ్ వద్ద ఉన్న శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి ఆమె పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మేయర్ స్రవంతి మీడియాతో మాట్లాడారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఆరాధ్యులు, తెలుగు ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్రం కోసం తన ప్రాణాలను సైతం తృణప్రాయంగా త్యాగం చేసిన వారు పొట్టి శ్రీరాములు అని తెలియజేశారు. యువత అమరజీవి చూపిన మార్గాన్ని ఆచరించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా ఆత్మకూరు బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి వారి విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. తెలుగు మాట్లాడే వారందరూ కూడా ఒకే రాష్ట్రంలో కలిసి ఉండాలి అని ఒక ఆలోచనతోటి పొట్టి శ్రీరాములు గారు ఆనాటి ఎన్నో శాంతియుత యుద్ధాలను పాల్గొన్నవారు. క్విట్ ఇండియా అనేక సార్లు వాటిల్లో కూడా ఉద్యమాల్లో పాల్గొని అనేక సార్లు జైలుకెళ్ళి జైలు జీవితాన్ని సహా అనుభవించినటువంటి వారు. అంతేకాకుండా లాస్ట్కి ఆమరణ నిరాహార దీక్ష, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడాలని ఒక ఆలోచనతోటి ఆమరణ నిరాహార దీక్ష యాభై ఎనిమిది రోజుల పాటు చేసి ఎంతో దీనమైన స్థితిలో వారు అమరజీవులయ్యి మనకి ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని అందించినటువంటి మహనీయుడు శ్రీ పొట్టి శ్రీరాములు గారు. అంతేకాకుండా మన నెల్లూరు జిల్లా వాసులు కాబట్టే మన నెల్లూరు మన జిల్లాకు కూడా శ్రీ పొట్టి శ్రీరాముల నెల్లూరు జిల్లా అని కూడా మనకి ఉండడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాను. తెలుగు తెలుగు రాష్ట్ర ప్రజల కోసం, ప్రజలందరి కోసం వారు చేసినటువంటి సేవ త్యాగం మరువలేనిది, మరుపు రానిది కూడా అని తెలియచేసుకుంటూ ఇప్పుడున్నటువంటి యువత అందరూ కూడా పొట్టి శ్రీరాములు గారి మార్గాల్లోని వారి స్ఫూర్తితోటి ముందుకెళ్ళిన రోజే ఆ మహనీయుల త్యాగానికి ఫలితం ఉంటుందని తెలియచేసుకుంటూ మరొకసారి వారికి వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తూ అందరూ కూడా, ప్రజలందరూ కూడా, యువత అందరూ కూడా ఆ మహనీయుల స్ఫూర్తితోటి ముందుకెళ్ళాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.